గర్వించిన మేకలు చందమామ కథ. ఒక ఊళ్ళో ఒక కాపు. ఆ కాపు దగ్గర చాలా మేకలున్నాయి. ఆ మేకలతో పాటు కొన్ని గొర్రెలు కూడా ఉండేవి. ఆ మేకల్ని గొర్రెల్ని శ్రద్ధతోనూ ప్రేమతోనూ కాపాడుతున్నాడు కాపు. ప్రతిరోజు వాటినన్నిటినీ ఒకేసారి మేతకు తోలేవాడు. తలలు పైకెత్తుపెట్టుకుని బహుదర్జాగా సాగిపోయేవి మేకలన్నీ. గొర్రెలు మాత్రం తలలు వంచుకుని మెల్లగా నడిచిపోయేవి. అవి వినయంగా ఉండడం చేత గొర్రెలంటే దర్జా తెలియని మూర్ఖ జంతువులుగా ఎంచి యావగించుకునేవి మేకలు. మేము బలవంతులం, మా బలగం పెద్దది, మేము తల పైకెత్తి టీవీతో నడవగలం. ఈ గొర్రెలు చూడబోతే అట్టే లేవు. పైగా అవి అవమానంతో ఎప్పుడూ తలదించుకునే ఉంటాయి. ఈ గొర్రెలకు మాకు పోలికెక్కడా, మా మధ్యని దోస్తీ కుదరదు అని అంటూ ఉండేవి మేకలు. ఆహారం కావలసి వస్తే మేకలు ఎత్తైన పొదల నుండి ఆకులు తుంపేవి. అందకపోతే ఒక్కొక్కప్పుడు వెనక్కాళ్ల మీద నిల్చుని మరీ ఆకులు లాగి తినేవి. ఆ మొక్కలకు ముళ్ళు ఉన్నా పౌరుషం కొద్దీ లక్ష్య పెట్టేవి కావు మేకలు. గొర్రెలకు మాత్రం ముళ్ళంటే తగని అసహ్యం. అవి భూమి మీద దొరికే మెత్తటి పసిరిక మేసి అంతటితోనే తృప్తిపడేవి. గొర్రెలెప్పుడు తలలు వంచుకునే ఉంటాయి. ఎప్పుడు పచ్చిగడ్డి మాత్రమే పెరుకు తింటూ ఉంటాయి. మేము ఎంత ఎత్తున ఉన్నదాన్నైనా అందుకొని తినగలము. గొర్రెల కంటే గొప్పవాళ్ళం మేము అని బడాయి కొట్టేవి మేకలు. ఒక రోజున కాపు గొర్రెలకుండే ఉన్నినంతా కత్తిరించి వేశాడు. పాపం అవి చాలా వికారంగా తయారయ్యాయి. ఇది చూచి మేకలు వాటిని మరీ అసహ్యించుకున్నాయి. మా బొచ్చును ఎవరూ తాకరు. గొర్రెలు వంటి మూర్ఖ జంతువులు మాత్రమే తమ బొచ్చును పోగొట్టుకుంటాయి. గొర్రెల కంటే మేమెంతో హెచ్చు అన్నాయి మేకలు. ఇట్లా ఉంటూ ఉండగా కాపును చూడ్డానికి ఒకనాడు కసాయివాడొచ్చాడు. నీ దగ్గర మంచి గొర్రెలున్నాయి కదా, వాటిని నేను కొనుక్కుంటాను అన్నాడు కసాయివాడు. ఊహూ, వాటిని ఇవ్వడానికి వీల్లేదు. వాటిని ఎన్నటికీ అమ్మను. పాపం అవి నాకెంతో ఉపయోగకారులు అనుకున్నావు. అవి లేకుంటే నాకొక్క నిమిషం గడవదు. అయినా వాటి ఉన్ని అమ్ముకుని మేం జీవనం గడుపుతున్నామాయే, అదే మాకు వ్యవసాయం. కనుక గొర్రెల గురించి మాత్రం నీవు ఎటువంటి ఆశ పెట్టుకోవద్దు అని ఖచ్చితంగా చెప్పివేశాడు. పోనీ మరి మేకలిస్తావా అని అడిగాడు కసాయివాడు. అట్లానే కొనుక్కుపో అని అంగీకారం తెలిపాడు కాపు. కసాయివాడు అడిగినంత డబ్బు కాపుకు చెల్లించి మేకలను తోలుకుపోయాడు. అమాయపు గొర్రెలు అట్లానే హాయిగా కాలక్షేపం చేస్తూ యజమాని దొడ్లో చిరకాలం ఉంటూ ఉన్నాయి. మిరిసిపడి కోతలు కోసే మేకల్ని కసుక్కున పీక కోసి పారివేశాడు కసాయివాడు. అందుకనే మనిషికైనా పశువుకైనా గర్వం కూడని గుణమని, వినయం గొడుగులా కాపాడుతుందని అంటారు పెద్దలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.